జేమ్స్ కెమెరూన్ కెమెరాతోనే మొత్తం వేరే ప్రపంచానికి తీసుకుపోతాడు. అక్కడ లేని అద్భుతాలు ప్రేక్షకుడు కూర్చున్న సీట్లో నుంచి ఒక కొత్త ప్రపంచాన్ని వీక్షిస్తాడన్న ధోరణిలో హ్యాష్ ట్యాగ్స్తో ప్రమోట్ చేశారు. కానీ రిలీజ్ అయిన తర్వాత టాక్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా, ఒక్కొక్కరి అభిప్రాయం వేరొకరితో పొందం లేకుండా ఉంది. అసలు వాస్తవం ఏంటంటే హిట్ అయిందా లేకపోతే దాంట్లో ఏంటి మ్యాజిక్ చేశారు?
ఇది మూడో పార్ట్. అసలు ఏ సినిమా అయినా ఎక్కువ పార్ట్లు చేయడం అనేది చాలా రిస్క్ అనుకుంటున్నారు, కానీ అది మొనాటనీ అయిపోద్ది ఎప్పుడు కూడా. ఇప్పుడు జేమ్స్ కెమెరాన్ పేరు ఎప్పుడు తెర మీదకి వచ్చిందని టైటానిక్ సినిమాతో పేరు తెర మీదకి వచ్చింది బాగా. ఆ సినిమా విపరీతంగా ఆడింది. విజయవాడ ఓవర్సీస్ థియేటర్లో రిలీజ్ అయినప్పుడు టైటానిక్ సినిమా ఒక విధంగా చెప్పండి విజువల్ వండర్ అని చెప్పాలి. అంటే మన టైటానిక్ షిప్ మునిగిపోయినప్పుడు పరి పరిస్థితుల మీద ఒక లవ్ స్టోరీని కలిపి చేసిన సినిమాగా టైటానిక్ అది బ్రహ్మాండంగా ఆడింది.
ఆ టైం కలిసి వచ్చిందేమో ఎక్స్
ఆ తర్వాత అవతార్ పార్ట్ వన్ చాలా కాలం తర్వాత పదహారేళ్ళ క్రితం అవతార్ సినిమా వచ్చింది. ఆ అవతార్ సినిమా కూడా ఒక వండర్గా చూసేవాళ్ళకి చాలా కొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించారు. ఆ పండోరా తెగ అనేది అవతార్ పెద్ద హిట్. టైటానిక్ గురించి ఎట్లా మాట్లాడుకున్నారు, అవతార్ గురించి అలాగే మాట్లాడుకున్నారు.
రాజమౌళి గారు బాహుబలి కూడా అంతే కదండి. అసలు అప్పుడు దాకా ఇండస్ట్రీలోనే ఎవరికి అసలు అబ్బా ఇంత అద్భుతం చేయొచ్చు అన్న
అవును, అంత కలెక్షన్స్ రికార్డు స్థాయిలో కలెక్షన్ వసూలు చేసిన తర్వాత మళ్ళీ ఆయన దీన్ని సెకండ్ పార్ట్ చేద్దామని మూడేళ్ల క్రితం అవతార్ టూ వచ్చింది. అది నిరాశపరిచింది ఒక విధంగా చెప్పాలంటే. మనకి ఫస్ట్ పార్ట్కి ఉన్నంత ఇది తీసుకురాల. ఈ సినిమా ఏంటంటే ఒక విజువల్ వండర్గా చేశారు వాళ్ళు. IMAX ఫార్మాట్లో Fly and dash ఒక ఐమాక్స్ ఫార్మాట్లో, మరి ఫోర్ డీల వెర్షన్లో కూడా టెక్నికల్గా మంచి థియేటర్లో చూస్తే ఆ విజువల్ వండర్కి కొంత న్యాయం జరుగుతుంది.
fly and ash.
కాకపోతే సినిమా నిడివి బాగా పెరగడం వల్ల మూడు గంటల పదిహేడు నిమిషాల నిడివితో ఉన్న సినిమా ఇది. ఇప్పుడు అంత నిడివితో సినిమా చూడటం ఒకటిను డోస్ పెరిగిపోయింది, ఓవర్ డోసు.